Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి రాధాకాంత్ ప్రభుజీ గారు ఇస్కాన్ అత్తాపూర్ నుంచి వచ్చారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం, హరే కృష్ణ.
కర్మ అంటే ఏంటి ప్రభుజీ? అలాగే నేను ప్రతిరోజు దేవాలయానికి వెళ్తున్నాను ప్రభుజీ, దర్శనం చేసుకుంటున్నాను, నా కర్మ మంచిగా కావాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. కానీ నేను ఎలా ఉన్నాను అలాగే ఉన్నాను, ఆర్థికంగా వెసులుబాటు లేదు. మా ఇంటికి ఎదురుగా ఒకతను ఉన్నాడు ప్రభుజీ, నిజంగా చెప్తున్నాను. అతడు చేసేది ఉదయం లేచి నుంచి అబద్ధాలే ఆడుతుంటాడు, అన్ని తప్పుడు పనులే చేస్తుంటాడు. మరి సుఖంగా సంతోషంగా ఉన్నాడు, కారులో తిరుగుతున్నాడు, మంచి బంగారం లాంటి ఇల్లు కట్టుకున్నాడు. మరి ఇదేంటి గురూజీ అంటే కర్మ అంటారా ఇది? దీని గురించి వివరించండి గురూజీ.
ఇంతకీ మీరు దేవాలయంకి వెళ్ళేది డబ్బుల కోసం వెళ్తున్నారా, దేనికోసం వెళ్తున్నారా చెప్పండి?
అంటే అన్ని విధాలుగా ఆర్థికంగా మంచిగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తాం కదా గురూజీ, అందుకే వెళ్తాము. ఇంకా డబ్బులు డబ్బు ధనం మూలం ఇదం జగత్.
అందుకే పూజారులు కూడా ఐశ్వర్యాది సిద్ధిరస్తు అని. ఓకే, వాస్తవంగా కర్మ అంటే మనం చేసే పని. కర్మ అంటే యాక్టివిటీ, మనం చేసే ఏదైనా పనిని కర్మ అని అంటాం. ఏ యాక్టివిటీకి అయితే ఒక రిజల్ట్ వస్తుందో, ఒక ఫలితం వస్తుందో దాన్ని కర్మ అని అంటాం. ఓకే, అంటే ఫలితం ఇచ్చే యాక్టివిటీ దాన్ని కర్మ అంటాం. సో కానీ ఈ ఫలితం ఎప్పుడు వస్తుంది అనేది మనకి తెలియదు. ఇప్పుడు చేసింది ఇప్పుడే వస్తుందని లేదు, ఎప్పుడైనా రావచ్చు.
ఏ సందర్భం
ఉదాహరణకి మనము మున్పు ఊర్లలో పెద్ద పెద్ద గంపలు చేసి పెట్టుండేవి. సో పంట పొలము దిగుబడి వచ్చినప్పుడు వచ్చిన ధాన్యం అంతా అందులో పోసేవాళ్ళు. ఓకే, ఈ సంవత్సరం వచ్చింది పోస్తారు, నెక్స్ట్ ఇయర్ వచ్చింది పోస్తారు, నెక్స్ట్ ఇయర్ వచ్చింది పోస్తూ ఉంటారు. కింద నుంచి దాన్ని ధాన్యం కావాల్సినప్పుడల్లా కొంచెం తీసుకెళ్తుంటారు. కింద ఒక హోల్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయగానే వస్తుంది. సో మీకు ఇప్పుడు పట్టుకునే రైస్ ఈ సంవత్సరం వచ్చింది ఎక్కడ ఉంటుంది? పైన ఎక్కడో ఉంటుంది. మీరు ఇప్పుడు పట్టుకునేది మరి పోయిన సంవత్సరందా అంతకుముందు సంవత్సరందా తెలియదు.
తెలియదు,
అలాగే కర్మలు కూడా మన మీద పనిచేస్తుంటాయి. మీరు ముందు చేసిన కర్మల యొక్క ఎఫెక్ట్ ఇప్పుడు రావచ్చు, ఇప్పుడు చేసిన కర్మల యొక్క ఫలితం తర్వాత రావచ్చు.
తర్వాత రావచ్చు.
ఇదైతే మనం ఫిజికల్గా చెప్పిన ఎగ్జాంపుల్, కానీ కర్మలు అంత సింపుల్ కాదు. ఇప్పుడుది ఇంకెప్పుడన్నా రావచ్చు, 100 జన్మల తర్వాత రావచ్చు, నెక్స్ట్ జన్మలో రావచ్చు, ఇమ్మీడియట్లీ రావచ్చు. ఓకే, సో మీరు అన్నీ బాగానే చేస్తున్నాను అయినా నేను నా యొక్క ఆర్థికమైనటువంటి స్థితిగతుల్లో తేడా ఏమి రావట్లేదు అని మీరు బాధపడిపోతున్నారు. వాస్తవంగా ఆర్థికంగా ఎలా ఉన్నామనేది ముఖ్యం కాదు. ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. ఓకే, అది ముఖ్యం కాదు.
ఆర్థికంగా ఉన్నదని ముఖ్యం కాదు.
మీరు సంతోషంగా ఉండగలుగుతున్నారా లేదా అనేది ముఖ్యం.
ఇప్పుడు పబ్లిక్ అంతా అదే చూస్తున్నారు ప్రభుజీ.
అది మూర్ఖత్వం. సంతోషంగా ఉండే వాళ్ళకి ఎట్లున్నా పర్లేదు, కానీ ఆర్థికంగా ఎంత గొప్పగా ఉన్నా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉండకపోవచ్చు. ఉదాహరణకి వాళ్ళ ఇంట్లో ఎవరైనా క్యాన్సర్ వచ్చి చనిపోవచ్చు, వాళ్ళ ఇంట్లో ఒక అవిడివాడు పుట్టొచ్చు, వాళ్ళ ఇంట్లో దొంగలు పడి చాలా ధనమని ఎత్తుకుపోవచ్చు. సో అలా ఎన్నో కారణాల వల్ల వాళ్ళ సంతోషానికి దూరం అవ్వచ్చు. సో ఎదుటి వాడిని చూసి అతను సంతోషంగా ఉన్నాడేమో, అది భ్రాంతి.
మన భావన అది భ్రాంతి.
భ్రాంతి. ఇక్కడ ఈ లోకంలో ఎవరు సంతోషంగా ఉండరు, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళ సమస్యలు ఉంటాయి. అది అర్థం చేసుకున్నప్పుడు వేరే వాళ్ళని చూసి అరే అతనికి కారు ఉంది, నాకు కారు లేదు, యాక్చువల్లీ మీ ప్రాబ్లం మీకు కారు ఉండకపోవడం కాదు, అతనికి కారు ఉంది అని, అది మీ సమస్య, అది మీ సమస్య.
ఆ భావన రాదిగా, ఆ భావనే రాదిగా.
సో ఖచ్చితంగా ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు కష్టాలు వస్తూ ఉంటాయి, ఎవరికైనా వస్తుంటాయి, అందరికీ వస్తుంటాయి. కానీ ఎవరు సంతోషంగా ఉండగలరంటే జస్ట్ ఆ కష్టాన్ని సహించిన వాడు సంతోషంగా ఉండగలరు. ఆ కష్టంని తీసేయడానికి కోసము తెగ కష్టపడేవాడు ఎవడు సుఖంగా ఉండడు ఈ లోకంలో. ఓకే, ఒక్క పాయింట్ అర్థం చేసుకుంటే మనం చాలా సమస్యలకు పరిష్కారం కనుక్కోగలుగుతాం. ఎవరన్నా కానీ దుఃఖాన్ని కొనుక్కుంటారా?
ఎవ్వరు కొనుక్కోరు, ఇష్టపడరు కూడా.
ఎవరైనా దుఃఖం కోసం డబ్బులు వెచ్చిస్తారా? వెచ్చించరు. కానీ దుఃఖం వస్తుందా రాదా? వస్తుందా రాదా?
వస్తుంది, మనం చేసే పనులను బట్టి మంచి పని అయితే మంచి వస్తుంది, దుఃఖం వస్తుంది.
దుఃఖం వస్తుంది. మనం పనులు ఎట్లా చేసినా ఏదో రకంగా దుఃఖం వస్తుంది. మరి మీరు డబ్బులు వెచ్చించకుండా సుఖం ఎందుకు రాదు? కానీ అందరూ సుఖం కోసం వెంపర్లాడుతుంటారు. ఎంత ఖర్చైనా సింగపూర్ వెళ్తారు, లేకపోతే థాయిలాండ్ తిరిగి వస్తుంటారు కొద్దిమంది, ఇంకా అమెరికా వెళ్తామంటారు. సో సుఖం కోసం చాలా డబ్బులు వెచ్చిస్తాం. కానీ గ్యారంటీ ఇవ్వగలమా సుఖం ఇస్తుందని? నిన్ననో మొన్ననో పేపర్లో వచ్చింది, స్కాట్లాండ్లో మంచు జలపాతంలో వెళ్ళి భోగిద్దాము, ఎంజాయ్ చేద్దామని వెళ్ళారు. పాపం ఒక అబ్బాయి అందులో మంచులో కూరుకుపోయి చనిపోయాడు.
విధి
సో సుఖము గ్యారంటీ ఇవ్వదు యాక్చువల్లీ. ఎప్పుడు ఈవెన్ ఒక కొద్దిసేపు సుఖం ఉన్నా అది ఎంతసేపు ఉంటుందో తెలియదు ఈ లోకంలో. సో నిజంగా సుఖంగా ఎవరు ఉండగలుగుతారంటే కష్టం వచ్చినప్పుడు దాన్ని సహించి, సుఖం దానికది వస్తుంది. కొద్దిసేపు కష్టం ఉంటుంది, కొద్దిసేపు సుఖం ఉంటుంది, కొద్దిసేపు కష్టం ఉంటుంది, కొద్దిసేపు సుఖం ఉంటుంది.
దాని టైం
కష్టం వచ్చినప్పుడు మీరు జస్ట్ సహిస్తారు, సుఖం వచ్చినప్పుడు వచ్చిందని దాన్ని కూడా పెద్దగా పట్టించుకోరు, మళ్ళీ కష్టం వస్తుంది దాన్ని సహిస్తారు.
అంటే సమానంగా ఎవరైతే చూస్తారో, భావన చేస్తారో
యాక్చువల్లీ ఈ కష్ట సుఖాలు అనేవి మనకు సంబంధించిన విషయం కాదు. మనకి ఏం కావాలి? భగవంతుని పైన భక్తి కావాలి. భగవంతునితో మనం కోల్పోయిన సంబంధాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలి. మనం మర్చిపోయాం భగవంతుని. ఈ కష్టాలన్నీ కూడా భగవంతుని మర్చిపోవడం వల్ల వస్తున్నాయి.
అది భక్తి.
మనం భగవంతునితో మన యొక్క ఉన్న సంబంధాన్ని పునర్నిర్మించుకున్నామంటే మనకి ఏమొచ్చినా ఆయన చూసుకుంటాడు. ఆయన చూసుకుంటున్నాడు. గజేంద్రుణ్ణి మొసలి పట్టుకుంది, అతనికి భగవంతుడు గుర్తొచ్చాడు, భగవంతునికి ప్రార్థన చేశాడు, భగవంతుడు వచ్చాడు, క్షణంలో మొసలి యొక్క తలని నరికేశాడు, అతన్ని బంధ విముక్తుని చేశాడు. అట్లనే మనందరి జీవితాల్లో అవుతుంది. ద్రౌపదీ దేవికి ఎన్నో కష్టాలు వచ్చినాయి, కానీ ఆమె రెండు చేతులు పైకెత్తి భగవంతుని స్మరించుకుంది, వచ్చేసి హెల్ప్ చేశాడు.
శరణాగతి పొందితే శ్రీకృష్ణుడు
సో కష్టం వచ్చినా సుఖం వచ్చినా భగవంతునితో సంబంధం ఉందనుకోండి, మనకు అన్ని కష్టాలు ఏమీ లేకుండా వెళ్ళిపోతాయి. కానీ మనం ఏం చేస్తామంటే ఆ కష్టం మీద మెడిటేట్ చేస్తాం. మన యొక్క ధ్యానం అంతా కష్టం, మా ఇంట్లో కారు లేదే, మా ఇంట్లో కారు లేదే అనేది మనల్ని ఎప్పుడు బాధ పెడుతుంటుంది, అవునా కదా? సో మనం ఎప్పుడు కూడా మందిరంకి నా యొక్క ఆర్థిక స్థితిగతులు మంచిగా అవుతాయి అని వెళ్తున్నామని అనుకుంటే అది పరమ మూర్ఖత్వం. చాలామంది షిరిడీకి వెళ్తే మా అలా అయిపోతుంది. ఎంతోమంది షిరిడీకి వెళ్తారు, ఎంతోమంది బీదవాళ్ళు ఉండరా? ఈ మతం మారితే నాకు అది అవుతుంది. ఇవన్నీ మూర్ఖమైనటువంటి ఆలోచనలు.
ఆలోచన.
ఈ లోకంలో మన యొక్క కర్మానుసారం మనకి కష్ట సుఖాలు వస్తాయి, కానీ కర్మ అనేది అల్టిమేట్ కాదు, భక్తి అనేది అల్టిమేట్. సో మనం ఆ భగవంతునితో భక్తిపూర్వకమైనటువంటి సంబంధాన్ని ఏర్పరచుకుంటే అన్ని సమస్యలు ఆటోమేటిక్గా పరిష్కారం అవుతాయి.
అంటే ఏ దానికైనా భక్తి ప్రధానం.
సో భక్తి ప్రధానము, ఎందుకంటే మన యొక్క అల్టిమేట్ గోల్ అది.
అంటే ఇప్పుడు ఈ కలియుగంలో ఆ భక్తి అన్నది తొందరగా అలవడదు కదా గురు ప్రభుజీ. అంటే ఆ భక్తి అలవడాలంటే మనం ఏం చేయాలి? చాలామంది అది నిలవదు, భక్తి మీద నిలవదు ఎవరికి ఎక్కువగా. అది పూర్వజన్మ కృతం పాపం ఏదో ఉంటుంది.
యా, భక్తి మీద మనసు నిలబడాలి అని అంటే మొట్టమొదలు పాప జీవనాన్ని వదిలిపెట్టాలి. ఓకే, ఎప్పుడైతే మనం పాప జీవనంలో ఉంటామో అప్పుడు మన యొక్క మనస్సు భగవంతుని పైన కేంద్రీకృతం కాదు. అందుకే ఆ ఇస్కాన్ సంస్థాపకాచార్యులు శ్రీల ప్రభుపాదుల వారు మొట్టమొదలు అమెరికాకు వెళ్ళినప్పుడు కూడా 4 నియమాలు చెప్పారు. మొట్టమొదలు మద్యపానం తాగకూడదు, మాంసాహారం తినకూడదు, అలాగే జూదం ఆడకూడదు, పరస్త్రీతో సాంగత్వం చేయకూడదు. ఈ 4 నియమాలు చెప్పారు. ఈ 4 పాపానికి 4 స్తంభాలు అన్నమాట. ఎవరైతే ఇవి 4 నియమాలు పాటించగలుగుతారో వాళ్ళు పాప రహితులు అవ్వచ్చు. సో సింపుల్, మాంసాహారం తినకుండా బతకలేమా? హ్యాపీగా బతకొచ్చు. పరస్త్రీ సంగత్వం లేకుండా బతకలేమా? బతకొచ్చు. అలాగే మద్యపానం తాగకుండా చాలామంది బతుకుతున్నారు, మద్యపానం తాగకుండా, జూదం ఆడకుండా. సింపుల్. కానీ ఈ సింపుల్వి పాటించలేకపోతున్నారు కలియుగ జీవులు.
మనం పాటించకుండా ఈ యొక్క సమాజం తయారు చేస్తుంది. ఎక్కడ వెళ్ళినా మాంసము, ఎక్కడ వెళ్ళినా సినిమాలు, లేకపోతే మద్యపానము, అది ప్రోత్సహిస్తున్నారు. సో ఎవరైతే ఈ నాలుగింటి నుండి తమని తాము రక్షింపజేసుకుంటారో వాళ్ళు కలియుగం ప్రభావంలో ఉండరు. వాళ్ళ మనసు భగవంతుని మీద కేంద్రీకృతం అవుతుంది.
ఎప్పుడు రమిస్తూనే ఉంటుంది భగవంతుని.
సో ఇంకొక సులువైనది ఏంటంటే భగవంతునికి ప్రార్థనలు చేయడం. గజేంద్రుడు ఒక జంతువు శరీరంలో ఉన్నప్పటికీ భగవంతునికి ప్రార్థన చేశాడు. ఎప్పుడో పూర్వజన్మలో నేర్చుకున్న పద్యాలని మళ్ళీ పలికాడు.
పోతన గారిది గజేంద్ర మోక్షం.
పోతన గారి గజేంద్ర మోక్షంలో చెప్తాను. సో అవి మనం కొన్ని నేర్చుకోవచ్చు. గీతలో ఉండే శ్లోకాలు నేర్చుకోవచ్చు, కుంతి మహారాణి పాడే ప్రార్థనలు నేర్చుకోవచ్చు. ఆ శ్లోకాలని పారాయణం చేస్తూ ఉండడంతో కూడా మన యొక్క భక్తి పెరుగుతుంది. అన్నింటికన్నా సులువైనది ఏంటంటే హరే కృష్ణ మహామంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ భగవన్నామ స్మరణ చేయడం ద్వారా కూడా మనం మన యొక్క హృదయాన్ని శుద్ధీకరణ చేసుకొని భగవంతుని భక్తి వైపు మరల్చుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారు ప్రభుజీ, ధన్యవాదాలు ప్రభుజీ.
హరే కృష్ణ.